మొన్న మొన్నటి వరకు అర్థమైందా, మనం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు మీరు స్కూల్స్ మీద ఒక పెన్సిల్ వేసి ఈ పక్క ఒక పిల్లోని ఒక అమ్మాయిని పెట్టిన బొమ్మలు చూసారా? చూసారా? ఆ స్కూల్స్ అన్ని ఎవరి? మీకు చాలామంది తెలియదు, చాలామంది తెలియదు, చాలా కొంతమంది బహుశా టీచర్లు కూడా తెలియకపోయి ఉండొచ్చు. కొన్ని స్కూల్స్ మీద ఉన్నది, అన్ని స్కూల్స్ మీద ఉండేది కాదు, కొన్ని స్కూల్స్ మీద మాత్రమే ఉండేది. అక్కడ స్కూల్ మీద బొమ్మ ఉంటుంది, ఒక బొమ్మ ఉంటుంది అన్నమాట. ఏముంటుందంటే ఒక పెన్సిల్ వేసి ఉంటారు. ఆ పెన్సిల్కి ఒక పక్కన ఒక అమ్మాయి ఉంటుంది, ఒక పక్కన అబ్బాయి ఉంటాడు. ఆ స్కూల్స్ అన్నిటికీ అర్థమైందా ఫైనాన్స్ చేసేది ఎవరో చెప్పమంటారా? ఇంగ్లాండ్ వాళ్ళు. మన ప్రైమరీ ఎడ్యుకేషన్ కోసం సంవత్సరానికి 750 కోట్ల రూపాయలు పంపించేవాళ్ళు. ఎవరికి తెలియదు సంగతి? 5వ తరగతి దాకా మన పిల్లలు చదువుకోవాలా అని వాడికి నొప్పి. ఎవడికి? ఎవడికంటే లండన్లో ఉండేవానికి. ఎందుకు వానికి నొప్పి? ఏం మన దేశంలో అంబానీ లేడా? ఎందుకు ఇవ్వకూడదు ఇట్లా స్కూల్స్కి డబ్బు? ఈడు. క్రైస్తవుడు ఆశీర్వదింపబడితే లోకానికి ఆశీర్వాదంగా ఉంటాడు. అందుకని దేవుడు క్రైస్తవుల్ని ఆశీర్వదించాలి అనుకుంటాడు. నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు దేవుడు. మనలందరినీ ఆశీర్వదించాలనుకుంటున్నాడు దేవుడు. ఎందుకు ఆశీర్వదించాలనుకుంటున్నాడు తెలుసా? నువ్వు ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండడానికి. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు చెప్పండి? వారసుల ఒట్టుకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించండి. వాళ్ళని దీవించండి. నీ కీడు చేసిన వాళ్ళైనా, నీకు ఏ విధమైనటువంటి హాని చేసిన వాళ్ళైనా, దూషించిన వాళ్ళ కొరకు మీరు ఇవ్వండి, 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 ఇవ్వండి. ఇచ్చే స్వభావము క్రైస్తవునికి ఉంటుంది. ఇచ్చే స్వభావం క్రైస్తవునికి లేకపోతే నువ్వు క్రైస్తవుడివి కాదు అసలు. ఇచ్చే స్వభావం క్రైస్తవుడికి లేకపోతే నువ్వు క్రైస్తవుడివి కాదు. నీకు ఇచ్చే స్వభావం కావాలి. ఒక క్రైస్తవునికి ఇచ్చే స్వభావం ఉంటుంది, ధారాళమైన స్వభావం ఉంటుంది, ఇచ్చే స్వభావం ఉంటుంది. కాబట్టి అందుకనే వాళ్ళు ఇస్తూ వచ్చారు. మనకి ఎన్నో ఇచ్చారు, ఎన్నిటినో ఇచ్చారు. ఈ ప్రపంచానికి అంతటికి ఎన్నో ఇచ్చారు. ఈ కరెంట్ ఇచ్చారు, అర్థమైందా? ఈ వెహికల్స్ అన్ని వాళ్ళే ఇచ్చారు, రైలు ఇంజన్ని వాళ్ళే ఇచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, అర్థమైందా? విలియం కేరీ గారే, అర్థమైందా? మన పెన్నుకి సిరా తయారు చేసింది ఎవరు? విలియం కేరీ గారు. ఈరోజు పెన్నులో ఇంకి పోసుకొని రాస్తున్నామంటే కారణం ఎవరు?
విలియం కేరీ గారు. అంతకుముందు ఏం చేసేవాళ్ళు? ఏమయ్యా అంతకుముందు మేము ఎవరు రాయలేదా? మేమంతా ఎంత ఇండియా వాళ్ళం, ఎంత తెలివి తక్కువ వాళ్ళమా అని బహుశా కొంతమంది ఇక్కడ అనొచ్చునేమో. అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే కోడీకల్ లాంటి ఒక ఈక తీసుకొని ఆ ఇంకులో ముంచి రాసేవాళ్ళు. పెన్నులో ఇంకు పోసి నిబ్బు పెట్టి రాసింది విలియం కేరీ వచ్చిన తర్వాత. ఏమంత ప్రయాసం వాళ్ళకి, ఏమంత కష్టం వాళ్ళ దేశం విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి మన కొరకు నిబ్బులు తయారు చేయాలన్నా, మన కొరకు రైలు ఇంజిన్లు తీసుకురావాలన్నా, మన కొరకు గుర్తుపెట్టుకోండి, ఇంత పని చేసిపోయారు వాళ్ళు. ఎన్ని సంస్కరణలు చేసిపోయారు ఈ దేశం కొరకే. అమ్మాయిల కొరకు మొట్టమొదటి స్కూల్ పెట్టింది ఆయన. సిరంపూర్ యూనివర్సిటీ ఇప్పటికీ ఉంది. ప్రియమైన వారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆశీర్వదించాలి అని అనుకున్నాడు మనల్ని. అందుకనే మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులోటకు మిమ్మల్ని పిలిచాడు. మీరు ఆశీర్వదింపబడాలి అంటే మీరేం చేస్తారంటే మనసులో ఏమో పెట్టుకొని, మనకి ఇస్తే ఏమొస్తుంది, వానికి ఇస్తే ఏమొస్తుంది, వాడి ఇస్తే ఏమవుతుంది, వాడిగా మనం చేయాల్సింది, వీడిగా మనం చేయాల్సింది అనుకోకుండా ఇచ్చే దాతృత్వాన్ని మీరు కలిగి ఉండండి. మీరు ఇచ్చే కొద్దీ, ఇచ్చే కొద్దీ, ఇచ్చే కొద్దీ దేవుడు మీకు ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉంటాడు. వెదజల్లి, చెప్పండి, బైబిల్ గ్రంథంలో ఉంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. వెదజల్లి అభివృద్ధి పొందుతారు ఎవరన్నా? ఇలే.